జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని తృతీయ భాగము శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ విభాగము పదిహేను పతివ్రత ధర్మం పతివ్రత ధర్మాలు. వాల్మీకి మహర్షి పతివ్రత ధర్మాలను సీతమ్మ వారితో ఇక్కడ చెప్పించడం చాలా గొప్పగా ఉంటుంది. చాలా బాగా వేద ధర్మాలు అన్నీ కూడా ఇక్కడ సీతమ్మ వారు చెప్తారు. ఓ రకంగా వాదనలో రాముణ్ణి మించిపోతారు ఇక్కడ సీతమ్మ వారు. అంత బాగా ధర్మాలు చెప్తారు. ఇంకా కాదనలేకపోతాడు రాముడు. కొంచెం జాగ్రత్తగా వినండి, ఈ యొక్క విభాగము చాలా బాగా ఉంటుంది. శ్రీరాముడు తన పినతల్లి తండ్రి రాజప్రసాదం నుండి వచ్చి తల్లిని కలిసి తల్లికి పినతల్లి కోరిన వరాల విషయం చెప్పి ఆమె కాదన్నా కూడా ఆమెకు చివరికి ఒప్పించి ఆమె యొక్క ఆశీస్సులు తీసుకొని సీత తాను ఉండే రాజప్రసాదానికి వస్తాడు. ఆ రాజప్రసాదంలో సీతమ్మను చూసి రాములు వారు ఇలాగంటారు, సీత, నేను నేడు నా పినతల్లి నా తండ్రి గారిని కలిసి వచ్చాను. ఆ పైన మా తల్లి గారిని కూడా కలిసి వచ్చాను. వారి ఆశీస్సులు తీసుకున్నాను. విషయం ఏమిటంటే, పూర్వం ఎప్పుడో దేవాసుర యుద్ధంలో నా తండ్రి యుద్ధంలో పాల్గొనగా అందు శంబాసురునితో నా తండ్రి గారికి కొంచెం గాయములు అవగా ఆ యుద్ధంలో రథంపై ఉన్న మా పినతల్లి కైకేయి నా తండ్రిని పక్కకు తీసుకొని పోయి శీతలోపచారములు చేసి అతనికి బాగు అయినట్లుగా చేశారు. ఆ కారణాన్న ఆనందంతో నా తండ్రి ఆనాడు మా పినతల్లికి సంతోషంగా రెండు వరములు ఇస్తున్నాను కైకేయి, కోరుకో అన్నారు. అప్పుడు నా చిన్నతల్లి ఆ వరములు కోరుకొనక అలాగే ఉంచి అవసరం వచ్చినప్పుడు కోరుకుందును అని చెప్పారు. ఆ రెండు వరాలు నేడు నా పినతల్లి కోరారు. ఒకటి, నేను పద్నాలుగు సంవత్సరములు వనవాసానికి వెళ్ళి అక్కడ తాపస వృత్తిలో ఉండాలి. రెండవ వరము, నా జ్యేష్ఠ తమ్ముడు భరతుడికి కోసల దేశ యువరాజు పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు ఆమె కోరికలు. ఇందు మొదటి కోరిక తక్షణము జరగవలెను గనుక నేను వనములకు బయలుదేరుతున్నాను.
నిన్ను సముదాయించి వెళ్ళదని వచ్చి వెళ్ళటానికే వచ్చాను. సీత, నీవు ఈ పద్నాలుగు సంవత్సరములు అయోధ్యలో ఉందువా ఉండుము. నా తల్లి నా తండ్రి బహు వృద్ధులు, వారికి సేవ చేస్తూ ధర్మంగా ఉండు. లేదందువా నీ తండ్రి జనక మహారాజు నగరమైనటువంటి మిథిలకు వెళ్ళి ఈ పద్నాలుగేండ్లు అక్కడ ఉండుము. నేను మరలా వచ్చి నిన్ను తీసుకొని అయోధ్యకు వత్తును అని ముద్దుగా ఆ సతికి పతి చెప్పాడు. సీతమ్మ వారి యొక్క మనస్తత్వం చూడండి ఎంత బాగుంటుందో. మా తల్లి, స్వామి, పట్టాభిషేకము నీ తండ్రి ఎవరికి చేతురో నాకు అంత ఆసక్తి లేనే లేదు. మీకు చేయినా మీ తమ్మునికి చేయినా అది మీ తండ్రి గారి ఇష్టము, అది మీ సమస్య. నాకు అది సమస్యే కాదు, నాకు ఆసక్తియే లేదు. కానీ సహధర్మచారిని మీకు నేను, నన్ను విడిసి మీరు వనములకు పద్నాలుగేండ్లు తాపస వృత్తిలో ఉండడానికి వెళ్తున్నాను సీత, నువ్వు అయోధ్యలో ఉందువా మిథిలలో ఉందువా అని అడుగుతున్నారే, అది ఏమి ధర్మము ప్రభు? నేను మిమ్మల్ని అనుసరించుటయే కదా నా ధర్మము. మీరు తండ్రి మాట విని తండ్రిని ధర్మంలో ఉంచుటకు వనములకు వెళ్తున్నారు, మంచిదే, నేను కాదనను. కానీ మీరు నేను ఒక్కడనే వనములకు వెళ్తున్నాను, నేను ఒక్కడనే వనవాసం చేతును అని అనడం మాత్రం ధర్మంగా లేదు. నేను మీరు వేరు వేరు కాదు కదా, నన్ను విడిసి మీరు ఎలా వనములకు వెళ్తారు, ఇది ఏమి ధర్మము అని సీతమ్మ సగౌరవంగా రాముల వారికి విన్నవించారు. అప్పుడు శ్రీరాముడు చెబుతున్నాడు మైథిలికి, మైథిలి, నీవు బహు సుకుమారివి, అరణ్యాలు కంటకప్రాయము, మార్గరహితము, క్రూర మృగ మృగ సంహితము, వికృతాకార రాక్షసమయం. అడవులు, అడవుల్లో వికృతాకార రాక్షసులు ఉంటారు, వారు దౌర్జన్యాలు చేస్తారు, క్రూర మృగాలు ఉంటాయి, తాగడానికి నీరు దొరకదు, కనీసం దుంపలు ఆకులు పళ్ళు తినైనా ఉందామంటే అవి కూడా ఒక్కొక్క రోజు దొరకవు, చాలా కష్టపడాల్సి వస్తుంది. సమయానికి రాత్రిపూట మనం నిద్ర కూడా సరిగ్గా పోలేము. నీవు బహు సుఖంగా పెరిగినటువంటి రాకుమారివి, అరణ్యములో నీవు ఇన్ని ఇడుములు అనుభవించలేవు, నాకు తెలుసు. సుకుమారివి నువ్వు, ఇన్ని సంవత్సరములు అట్లాంటి బాధలు పడడం కూడా నాకు ఇష్టము లేదు. ఈ సుకుమారిని ఇంత బాధ పెట్టడం నాకు ఏ విధంగా ఇష్టము? గనుక నీవు నా తల్లి దగ్గర కానీ నీ తండ్రి దగ్గర కానీ వెళ్ళి ఉండు, వారి సేవలు తరించు. నేను నా తండ్రి మాటను నిలబెట్టుకొని మరలా వచ్చి నిన్ను గైకొంటాను. అంతేగాని నాతో వత్తును అనే సహాయం నాకు నువ్వేం చెయ్యక్కర్లేదు. నువ్వు నాతో వత్తును అనే సాహసం చేస్తే నాకు బాధగా ఉంటుంది. ఇన్ని బాధలు నువ్వు పడ్డం నేను చూడలేను అని ప్రేమతో అంటాడు రాముడు. రాముల వారి ప్రేమ కూడా సమంజసంగానే ఉన్నది. గనుక సీత, నీవు నాతో రావలదు. నీవు నా మాట విని అయోధ్యలో కానీ మిథిలాపురిలో కానీ ఉండుము. భరతుడు ఇకపై మహారాజు అగును. అతడు నీకు మరిదియే కాదు, రాబోయే కాలంలో ప్రభువు కూడా, దేశ ప్రభువు అందరికీ ప్రభువే కదా, అతన్ని కూడా గౌరవింపుము అని చెప్తాడు రాములు వారు. సీతమ్మ వారు సమాధానం, ప్రభు మీరు ధర్మము తెలిసిన వారు, నాకంటే ఎక్కువ ధర్మాలు మీకు తెలుసు అని నా నమ్మకం. మీరు ఇట్లా ఆనతీయవచ్చునా? ఇది ధర్మమా? ఇది విని ఎవరైనా ఒప్పుకుంటారా? పతిని వీడి సతి ఉండవలెనా? మీరు అరణ్యాలలో ఇడుములు పడుతూ అర్ధాకలితో నిద్రలేక ఉంటుంటే నేను ఇక్కడ అయోధ్యలో కానీ మిథిలలో కానీ హంసతూలికా తల్పములపై ఉండవలెనా? పంచభక్ష్య పరమాణములు తినవలెనా? ఇదేనా నాకు ధర్మము? ఇదేనా పతివ్రత ధర్మము? నా పాతివ్రత్యానికి భంగం కలగదా? ప్రభు, ఏ ధర్మశాస్త్రంలో ఇట్లాగా పతిని వీడి సతి ఉండవలెనని చెప్పి ఉండలేదు. నాకు మీరు ఇట్లాంటి ధర్మము చెప్పవలదు. నా తల్లి సునయన పరమ ధర్మశీలి, సర్వధర్మశాస్త్రములు నీతిశాస్త్రములు తెలిసిన మహా పాతివ్రత, పతివ్రతంతో ఉన్న తల్లి నా తల్లి. ఆమె నాకు చిన్నప్పటి నుంచి సర్వధర్మములు నీతులు బోధిస్తూ వచ్చారు. నాకు ధర్మశాస్త్రము నీతిశాస్త్రము తెలియను ప్రభు, కాబట్టి నాకు మీరట్లా ఆంతీయ ధర్మము కాదు. భర్తకు లేని సుఖము భార్య అనుభవించాలా? అది ధర్మమే కాదు. భర్తను వీడి భార్య ఒంటరిగా ఉండవచ్చునా? ఉండడానికి వీలు లేదు. ఈ విధముగా ఏ ధర్మశాస్త్రం కూడా చెప్పి ఉండలేదు. స్త్రీకి ఇలాంటి ధర్మములు ఎవరూ చెప్పలేదు. పైగా ఇలా చేయుట వివాహిత అయినటువంటి స్త్రీకి పాతివ్రత్య ధర్మము కాదు, పరమ అధర్మము. ధర్మశాస్త్రము చెప్తున్న విషయము ఇదే ప్రభు.
ఇంకా నేను ధర్మం గురించి మీకు ఏమి చెప్పలేను అని అంటారు సీతమ్మ. రాములు వారు అంటారు, ఓ జానకి, నీవు ఉత్తమ వంశ సంజాతురాలివి, బహుముద్దరాలివి, సుకుమారివి. తొందరపాటు చర్యల వల్ల ఆ ధర్మములకు నీవు నేడు లోనై నాతో వచ్చి ఇడుముల పాలు పడకు, ఇడుములు అనుభవించకు, ఇక్కడనే ఉండుము, ధర్మజీవనం చేయుము. అడవులలో వచ్చి బహు కష్టములు అనుభవించవలసి ఉంటుంది, దయచేసి అలా రాకు. నీవు వస్తే నేను నీవు పడుతున్న బాధలు చూడలేను అంటాడు రాముడు ప్రేమతో. అమ్మ సీతమ్మ మనసు ముఖం బాధ పెట్టుకుంటూ దించుకు తలదించుకున్నది. అప్పుడు మళ్ళా అంటాడు రాముడు, లేదు నాతో సీత నువ్వు వస్తును అంటివా, అడవిలో త్రోవ ఉండదు, ముళ్ళు రాళ్ళు సూదిరాళ్ళు మధ్య నడవాలి, నడవగలవా? నడవలేవు. నీ కాళ్ళు అతి మెత్తనివి, సుకుమారివి, నారచీరలను ధరించాలి, ధరించగలవా? తినుటకు దుంపలు, పండ్లు, ఆకులు దొరకవు, దొరికినా కూడా పూర్తిగా మనకు ఆకలి తీరదు. తాగుటకు నీరు లేకున్నా ఆ దాహంతోనే రాత్రి నిద్రపోవాలి. ఎవరైనా అతిథులు మన ఇంటికి వస్తే వారికి మనం అతిథి మర్యాద చేయాలి. మన దగ్గర ఏముంటుంది? ఉండదు. అన్ని బాధలతో ఉండాలి. ఇంకక్కడ పాములు, విషసర్పాలు, విషజంతువులు, పులులు, సింహాలు, చాలా శార్దూలములు, ఇట్లాంటివి దుష్ట జంతువులు, క్రూర జంతువులు ఉంటాయి. వాటిని తప్పించుకొని అడవిలో తిరగాలి. ఒక్కొక్క రోజు ఆహారమే దొరకదు, ఉపవాసమే ఉండాలి. ఇంకా నీరైతే దొరకే అవకాశం చాలా రోజులు దొరకదు. అలా ఉంటాయి అడవులు. నీవు సుకుమారివి కదా, నీవు అడవులలో ఇన్ని అడవులు ఇన్ని ఇడుములు పడగలవా? ఇన్ని బాధలు పడగలవా? వాటిని నేను చూడగలమా? చూడగలనా? ఇన్ని క్లేశములు నీవు పడుట నాకు సుతలాము ఇష్టం లేదు. నీవు మీ అత్తమామల సేవలో కానీ, నీ తండ్రి గారింటికి వెళ్ళి అక్కడ కానీ సుఖంగా ఈ పద్నాలుగేళ్ళు ఉండుము అని చెప్తాడు రాములు వారు. ఈ ధర్మములు ఇంకెక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఎపిసోడ్ను పార్ట్ ఏతో క్లోజ్ చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.